ఎపిసోడ్ 59. యాకోబు పత్రిక. క్రియలు లేని విశ్వాసం నిష్ఫలం. ప్రియమైన సహోదర సహోదరీలారా, యేసు క్రీస్తు ప్రభువు నామమున మీ అందరికీ వందనాలు. బైబిల్ పుస్తకాల పరిచయం సిరీస్లోని 59వ ఎపిసోడ్కు స్వాగతం. గత ఎపిసోడ్లో మనం హెబ్రీయులకు పత్రిక నుండి క్రీస్తు యొక్క గొప్పతనం మరియు పరిపూర్ణమైన విశ్వాసం గురించి తెలుసుకున్నాం. ఈరోజు మనం చూడబోయే యాకోబు పత్రిక బైబిల్లోని అత్యంత ఆచరణాత్మకమైన పుస్తకాలలో ఒకటి. ఈ పత్రిక విశ్వాసమనేది కేవలం మాటల్లో కాకుండా మన క్రియల ద్వారా ఎలా చూపించబడాలో వివరిస్తుంది. దీనిని కొత్త నిబంధన యొక్క సామెతల గ్రంథమని కూడా పిలుస్తారు. యాకోబు పత్రిక ఒక రచయిత యేసుక్రీస్తు ప్రభు యొక్క సహోదరుడైన యాకోబు అని నమ్ముతారు. ఇతడు యెరూషలేములోని సంఘానికి ప్రధాన నాయకుడు. ఈ పత్రిక ప్రపంచంలో చెదరిపోయిన యూదు క్రైస్తవులకు వ్రాయబడింది. వారు కష్టాలు మరియు పేదరికాన్ని ఎదుర్కొంటున్నారు. యాకోబు వారిని వారి విశ్వాసాన్ని ఆచరణలో పెట్టమని ప్రోత్సహిస్తాడు. రచయిత మరియు వ్రాయబడిన కాలం. రచయిత యేసు క్రీస్తు ప్రభు యొక్క సహోదరుడైన యాకోబు. వ్రాయబడిన కాలం క్రీస్తు శకం 45-48 మధ్య కాలంలో. ఈ పత్రిక కొత్త నిబంధనలో వ్రాయబడిన మొట్టమొదటి పుస్తకాలలో ఒకటిగా పరిగణించబడుతుంది. పుస్తక ఉద్దేశ్యం: విశ్వాసం మరియు క్రియలు. నిజమైన విశ్వాసం ఎల్లప్పుడూ మంచి క్రియల ద్వారా చూపబడుతుందని బోధించడం. కష్టాలలో నిలకడ, పరీక్షలు మరియు శ్రమలలో బుద్ధిగా విజ్డమ్ ఎలా ప్రవర్తించాలి. భాషపై నియంత్రణ, నాలుకను నియంత్రించడం యొక్క ప్రాముఖ్యతను గురించి హెచ్చరించడం. ప్రార్థన, ప్రార్థన యొక్క శక్తి మరియు ప్రాముఖ్యతను బోధించడం. యాకోబు పత్రిక అధ్యాయాల వారీగా లోతైన వివరణ. ఈ పుస్తకంలో 5 అధ్యాయాలున్నాయి. ప్రతి అధ్యాయం క్రైస్తవ జీవితంలోని ఒక ఆచరణాత్మక అంశాన్ని వివరిస్తుంది. భాగం 1. పరీక్షలు మరియు బుద్ధి. అధ్యాయం 1. అధ్యాయం 1. యాకోబు విశ్వాసులు ఎదుర్కొనే పరీక్షలు మరియు శ్రమలు గురించి వివరిస్తాడు. మనం శ్రమలను ఎదుర్కొన్నప్పుడు దేవుని నుండి బుద్ధిని అడగాలి. యాకోబు దేవుని వాక్యాన్ని వినేవారుగా కాకుండా వాక్యాన్ని ఆచరించేవారుగా ఉండాలని చెబుతాడు. భాగం 2. వివక్ష మరియు క్రియలు. అధ్యాయం 2. అధ్యాయం 2. ఈ అధ్యాయంలో యాకోబు వివక్ష, పార్షియాలిటీ గురించి హెచ్చరిస్తాడు. మనం ధనవంతులను గౌరవించి పేదలను నిర్లక్ష్యం చేయకూడదు. ఈ అధ్యాయంలో అత్యంత ముఖ్యమైన బోధన క్రియలు లేని విశ్వాసం చచ్చినది అని బోధిస్తాడు. నిజమైన విశ్వాసం ఎల్లప్పుడూ క్రియల ద్వారా చూపబడుతుంది. ఉదాహరణకు అబ్రహాము విశ్వాసం ద్వారానే తన కుమారుడైన ఇస్సాకును అర్పించాడని చెబుతాడు. భాగం 3. నాలుకపై నియంత్రణ మరియు బుద్ధి. అధ్యాయాలు 3 నుండి 4.
అధ్యాయం 3. యాకోబు నాలుకపై నియంత్రణ యొక్క ప్రాముఖ్యతను వివరిస్తాడు. నాలుక చిన్న అవయవం అయినప్పటికీ అది మొత్తం శరీరాన్ని పాడుచేయగలదు. స్వర్గం నుండి వచ్చే బుద్ధి మరియు ప్రపంచ బుద్ధి మధ్య ఉన్న తేడాను వివరిస్తాడు. అధ్యాయం 4. ఈ అధ్యాయం లోకస్నేహం మరియు గర్వం గురించి హెచ్చరిస్తుంది. దేవునికి దగ్గరగా రండి, ఆయన మీకు దగ్గరగా వస్తాడు అని బోధిస్తాడు. భాగం 4. ధనవంతులు మరియు ప్రార్థన. అధ్యాయం 5. అధ్యాయం 5. యాకోబు అన్యాయంగా ధనం కూడబెట్టిన ధనవంతులను హెచ్చరిస్తాడు. యేసుక్రీస్తు ప్రభు యొక్క రాకడ దగ్గరగా ఉందని చెబుతాడు. ఈ అధ్యాయం ప్రార్థన యొక్క శక్తి గురించి చెబుతుంది. నీతిమంతుని ప్రార్థన చాలా శక్తివంతమైనది. అనారోగ్యంతో ఉన్నవారు సంఘ పెద్దలను పిలిచి ప్రార్థన చేయించుకోమని చెబుతాడు. మన జీవితానికి అన్వయం, హృదయాన్ని తాకే పాఠాలు. ప్రియమైన వారలారా, యాకోబు పత్రిక నుండి మనం నేర్చుకోవాల్సిన పాఠాలు చాలా ఉన్నాయి. 1. క్రియలతో కూడిన విశ్వాసం. మన విశ్వాసం కేవలం మాత్రమే కాదు, కాని క్రియల ద్వారా చూపబడాలి. 2. శ్రమలలో సంతోషం. శ్రమలు మన విశ్వాసాన్ని పరీక్షిస్తాయి మరియు అవి మనకు ఓర్పును ఇస్తాయి. 3. బుద్ధి కోసం ప్రార్థన. మనం బుద్ధి లేనప్పుడు దేవుని నుండి అడగాలి. 4. నాలుక నియంత్రణ. మనం మన మాటలపై జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే అవి మనల్ని మరియు ఇతరులను నాశనం చేయగలవు. 5. గర్వం నుండి దూరంగా. దేవుడు గర్విష్ఠులను ఎదిరిస్తాడు, కాని వినయస్థులకు కృపను ఇస్తాడు. 6. ప్రార్థన యొక్క శక్తి. మనం ప్రతి విషయంలో ప్రార్థన చేయాలి. 7. న్యాయం. మనం పేదలు మరియు ధనవంతుల మధ్య వివక్ష చూపకూడదు. 8. సహనం. మనం క్రీస్తు రాకడ కోసం ఓపికతో ఎదురుచూడాలి. 9. పాప ఒప్పుకోలు. మనం మన పాపాలను ఒప్పుకుంటే క్షమించబడతాము. 10. దేవుని చిత్తం. మనం మన ప్రణాళికలు దేవుని చిత్తానికి అనుగుణంగా ఉండాలి. ఈ రోజు మనం యాకోబు పత్రిక నుండి క్రియలు లేని విశ్వాసం నిష్ఫలమని మరియు ఆచరణాత్మక క్రైస్తవ జీవితం యొక్క ప్రాముఖ్యతను తెలుసుకున్నాం. తదుపరి ఎపిసోడ్లో మనం బైబిల్లోని 60వ పుస్తకం పేతురుకు మొదటి పత్రిక, the first epistle of Peter గురించి తెలుసుకుందాం. ఈ పుస్తకం శ్రమలలో నిరీక్షణ మరియు పవిత్రత గురించి వివరిస్తుంది. మరిన్ని ఆధ్యాత్మిక కంటెంట్ కోసం మా దైవ సన్నిధి యూట్యూబ్ ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి 10 మందికి షేర్ చేయండి. తదుపరి ఎపిసోడ్ కోసం వేచి ఉండండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.